Mass TV న్యూస్కి స్వాగతం. ప్రాచీన కళలకు అద్దం పడుతూ చిన్నారులతో చెక్కభజన చేయించిన గ్రామ పెద్దలు. ఈ కాలంలో కూడా ప్రాచీన కళాకారులను మరియు కళలను ప్రోత్సహిస్తున్న గ్రామ పెద్దలకు హ్యాట్సాఫ్ అంటున్న ప్రజానీకం. ఈ కార్యక్రమంలో చిన్నారులు గురువు చేసిన ప్రదర్శనలు చూసి మళ్లీ మళ్లీ ఇలాంటి కార్యక్రమాలు చూడాలనిపిస్తోంది అంటున్న ప్రజానీకం.
నా పేరు వచ్చి ఆదినారాయణ, నల్లబొమ్మనపల్లి, చిలమత్తూరు మండలం, కేకేవాడ పంచాయతీ. ఈ గ్రామానికి, పోచినపల్లి గ్రామానికి భజన నేర్పించడానికి వచ్చినాను. 2 నెలల పాటు పిల్లలకి రాకుండా కూడా అందరికీ ప్రతి ఒక్కరికి నేర్పించి అద్భుతంగా భజన కళ అంటే ప్రతి ఒక్కరికి అద్భుతంగా జానపద గీతాలు, రామాయణము, భరతమాతము ప్రతి ఒక్కటి ఉంటాయి. చాలా చాలా బాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి చాలా కలుస్తారు కూడా. మనకి కళ అంటే అంత అభిమానం అందరికీ. భజన కూడా చాలా అద్భుతంగా చూస్తారు. మనం భజన అంటే ఎక్కడికైనా కానీ ప్రతి ఒక్కరు వస్తారు భజనకి మాత్రము. ప్రతి ఒక్కరు ఏ ఊరు ఈ భజన వచ్చి నా భజన నేర్పించినది వచ్చేసి ఇది 23వ భజన నాది. కాబట్టి ప్రతి ఒక్కటి కార్యక్రమము. ఈ ఊర్లో మా గురువు వచ్చి అనిల్ కుమార్ ఎస్ కట్లపల్లి.
మీ గురువు?
మా గురువు వచ్చి అనిల్ కుమార్ ఎస్ కట్లపల్లి వాస్తులు మాకు నేర్పించినారు.
ఈ కళలలో ఇప్పుడు కూడా ప్రోత్సహిస్తారా ఈ జనరేషన్లో కూడా?
అవును సార్, ఈ జనరేషన్లో కూడా చాలా అద్భుతమైన కళ కూడా మనకి అవును సార్.
స్పందన ఉందా?